ओन तो आरम्भ का लेना श्री भू महालक्ष्मी देव्य बुद्धसा भू महालक्ष्मी देवे, देवे प्रीत्यर्थम यावश्यक्य ध्यान आवाहन षोडशोपचार पूजां जगरिष्य ओम धनोर्थराय उत्मय सर्वसिप्तेय नमः तन्नोदना प्रचोदयया आतो श्री भू महालक्ष्मी देवतापर्यो नमः लक्ष्मी वंकरेश्वर स्वामी <laughs> <थाले ला। laughs> 难了，难了。 సార్ కదిరి మున్సిపాలిటీలో ఉన్నాం వేస్ట్ వాటర్ మేర్ ఉంటుంది ఇక్కడ వస్తాం సార్ అక్కడ మనము ఒక ఇక్కడ వెళ్ళి కట్టుకుంటాం సార్ ఇన్లెట్ ఇన్లెట్ ఛాంబర్లో ఇంకా ఇక్కడ స్క్రీన్స్ ఏర్పాటు చేస్తాం సార్ ఏదైనా క్లాత్లు కానీ వాటర్ బాటిల్స్ కానీ ఏదైనా ఉంటుంది ఇక్కడ స్క్రీనింగ్ అయిపోతుంది సార్ నెక్స్ట్ గ్రిడ్ చాంబర్లోకి వెళ్తాయి సార్ ఇక్కడ ఆయిల్ గ్రీస్ లాంటివి ఏమైనా ఉంటుంది ఇక్కడ క్లీనింగ్ ప్రాసెస్ ఇక్కడ క్లియర్ అవుతాయి సార్ అక్కడ ఇంకా ఎస్బీఆర్ బేసింగ్లోకి వస్తాయి సార్ సీక్వెన్షియల్ బ్యాచ్ రియాక్టర్ అని ప్రెజెంట్ ఈ టెక్నాలజీ వాడుతున్నాం సార్ గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ ప్రాసెస్ జరుగుతుంది సార్ ఆక్సిజన్ పంపించడం ద్వారా ఎయిర్ ఎయిర్ క్లోరి ద్వారా క్యాంటర్స్ ద్వారా అంత ప్రాసెస్ అయితే ఇక్కడ జరుగుతుంది సార్ ఇక్కడ ప్రాసెస్ అయినటువంటిది వాటర్ సార్ ఇక్కడ సాలిడ్ సెటిల్మెంట్ అవుతుంది సార్ వాటర్ అంతా పైన ఉంటుంది సార్ మా వాటర్ మళ్ళీ ఇట్లా వచ్చిన తర్వాత క్లోరినేషన్ చేస్తాం సార్ దాన్ని ఆ క్లోరినేషన్ అయినటువంటి వాటర్ బయటికి ఫీల్స్ పొలాలకు వాడబానికి తర్వాత దీంట్లో ఉన్నటువంటి సాలిడ్ మెటీరియల్ సార్ ఇక్కడ స్లడ్జ్ సంపలకు వస్తుంది సార్ ఇంకా స్లడ్జ్ డివాటరింగ్ యూనిట్ అని ఒకటి ఉంటుంది సార్ ఇక్కడ దీన్ని మళ్ళీ బాగా కంప్రెస్ చేసిన తర్వాత దీంట్లో ఉన్న వాటర్ మళ్ళీ రిటర్న్ పంపిస్తాం సార్ ఇక్కడ ఓన్లీ సాలిడ్ మెటీరియల్ మాత్రం తీసుకొచ్చి ఇక్కడ డ్రై చేస్తాం సార్ డ్రై అయినటువంటిది కూడా మళ్ళీ పట్టలేదు